శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ మహోత్సవం కొవ్వూరు ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద హోమగుండ అగ్ని ప్రతిష్టాపన హోమ కార్యక్రమం జరిగింది. కొల్లెపర శ్రీను, అంజనీ దంపతుల హోమం పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సంఘాధ్యక్షులు మార్చి ప్రసాద్, సభ్యులు ఎంబీఎస్ ప్రసాద్, తుమ్మలపల్ల నాగరమేష్, గ్రంథి ప్రవీణ్, నాళం శ్రీనివాస్, కూరపాటి బుజ్జి, సత్యవరపు రంజిత్, వంకాయల శివరామకృష్ణ, కక్కిరాల నాగేశ్వరరావు పాల్గొన్నారు.
ఆత్మార్పణ దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున ఇక్కడ అమ్మవారికి చేసిన పూజలు, తర్వాత హోమాలు ఇవన్నీ కూడా చాలా ఘనంగా నిర్వర్తించడం. అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించి సుమారు ఒక 20 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధిగా అమ్మవారి ఉత్సవాలని చాలా ఘనంగా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ రోజుకి చాలా చాలా అత్యున్నతమైనటువంటి ఘనంగా చేయడం జరిగింది. ఈ దీంట్లో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు అందరూ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే అమ్మవారి ఆశీస్సులు మొత్తం మానవాళందరికీ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో ఈ రోజు యువత అంతా కూడా మనం చూస్తూ ఉన్నాం, రకరకాల వ్యసనాలు లోబడి రకరకాలుగా జీవిస్తూ ఉన్నారు. బట్ కానీ అందు గురించి మన పూర్వీకుల చరిత్ర మనకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటుంది. సో ఈ రోజు యావన్ మంది యువత కూడా ఆదర్శంగా ఒక రాజరాజ నరేంద్రుడు మోహించినప్పటికీ సో ఏదైతే పెద్దలు ఇచ్చిన గౌరవం కానీ పెద్దలు ఇచ్చిన ఆశలు ఏదైతే ఉందో దాని ప్రకారం నడుచుకుంటూ వారిని సైతం ఆత్మార్పణ చేసుకున్న మాఘశుద్ధ విధి నాడు ఈ రోజు ఆత్మార్పణ దినోత్సవంగా కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం ఏనాటి నుంచో ప్రతి సంవత్సరం కూడా విధిగా చేస్తూ వస్తూ ఉంది. సో ప్రతి సంవత్సరం కూడా కుంకుమ పూజలు, అగ్నిగుండం అన్ని కూడా ఏర్పాటు చేసి చాలా విశేషమైన పూజలు అందిస్తూ ఉంటాము. సో ఈ పూజల్లో భాగంగా ఈ రోజు కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం వారు సో విశేషమైన పూజలు అందించడమే కాకుండా పాల్గొన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా తీర్థప్రసాదములు అందిస్తూ సో అమ్మవారి యొక్క ఆశీస్సులు కృపలు అందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. సో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా అధికారికంగా నిర్వహిస్తూ సో అమ్మవారికి లోకమాత వాసవి మాతకి పట్టు వస్త్రం సమర్పించి ఈ కార్యక్రమాన్ని అధికారికంగా చేయడం వల్ల సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవితంలో వాసవిమాత చరిత్ర చదివితే సో మన నిజ జీవితంలో ఎలా ఉండాలని తెలుస్తుంది. కాబట్టి ఇది నా విజ్ఞప్తిగా చెప్తా ఉన్నాను అందరికీ, మీరందరూ కూడా ఒకసారి వాసవిమాత చరిత్ర చూడండి. ఎందుకంటే అలాంటి ఆ లోకమాత చరిత్ర విన్నప్పుడు మనం కూడా ఒక యువతగా ఎలా ఉండాలి, ఎలా చేయాలనేది ఈ యొక్క దేశ నిర్దేశత అంతా కూడా మన మీద ఆధారపడి ఉంది. కాబట్టి మీరందరూ కూడా వాసవిమాత చరిత్రను చూసి మనందరం కూడా అమ్మవారి కృపకు పాత్రలు కాగాలని కోరుకుంటాను. Thank you.